ఇప్పుడు నేను ఫోన్ చేస్తే నా కాల్ని కూడా ఇలాగే కట్ చేస్తావు కదా?
ఏయ్, నేను నీ కాల్స్ని ఎందుకు కట్ చేస్తానే?
ఫ్రెండ్నే అవాయిడ్ చేసినోడివి ఈ పెళ్ళాన్ని అవాయిడ్ చేయడం ఓ లెక్క. లిఫ్ట్ చేయి. స్పీకర్ ఆన్ చేయి.
ఒరే మామా, ఒకరోజు ఫుల్ తాగి పొద్దున్నే హ్యాంగ్ ఓవర్ గుంత ఒక క్లినిక్కి వెళ్ళాం కదా. ఏం క్లినిక్ రది?
ఇప్పుడు ఎందుకురా అవన్నీ?
గొప్ప మాట మాట్లాడుతున్నారా? ఈ రోజు కూడా ఫుల్ తాగి పడిపోతుంది అనుకుంటాను. మరి వెళ్ళాలి కదా రేపు.
ఏమో నాకు గుర్తులేదు.
గుర్తులేదా? అదేంట్రా, మన రఘుగాడేమో నీచ క్లినిక్ అంటాడు, నేనేమో లిఖిత క్లినిక్ అంటాను. ఒకసారి గుర్తించుకోమే
లిఖితాయేరా, నువ్వు ఫోన్ పెట్టి
కదా. నేను కూడా అదే అంటానరా. ఈ గాడిద కొడుకు ఎంత అంట కాదు. సర్లే, హ్యాపీ ఫస్ట్ నైట్ మామా.
చెత్త నా కొడక.
అంటే నెక్స్ట్ డే క్లినిక్కి వెళ్ళేంత పీకల దాకా తాగుతావన్నమాట.
చిచి, నాకు అసలు మందు అలవాటే లేదు. మందు వాసన పిలిస్తే నా కళ్ళు గిర్రని తిరుగుతాయి, నీకు తెలుసు కదా. ఫ్రెండ్స్ తాగుతున్నారు.
మంచి ఫ్రెండ్సే, ఫస్ట్ నైట్ రోజు కూడా కాల్ చేస్తూనే ఉన్నారు సచ్చినోళ్ళు. లిఫ్ట్ చేయి.
వద్దులే.
ఏ ఇంకో ఫ్లాష్ న్యూస్ వస్తుందనా?
ఏ అబ్బే అలా ఏం కాదు, మన మధ్యలో ఫోన్ ఎందుకులే అని. అసలుగా మనం ఫస్ట్ నైట్ కదా.
ఏ ఇప్పుడు గుర్తొచ్చిందా మన ఫస్ట్ నైట్? ఇందాకేదో అన్నావు మాట్లాడుకుందామని.
ఇప్పటికే చాలా మాట్లాడుకున్నాం కదా, పైగా ముహూర్తం టైం కూడా దగ్గర పడిపోయింది. ప్లీజ్ రా, నా బుజ్జి కదా,
ఏహే
ప్లీజ్ రా, ప్లీజ్.
ఎరా మామా, మన రఘుగాడే కరెక్టరా, అది నీచ క్లినిక్కే. ఆడికేమో క్లినిక్ పేరు గుర్తుంది, మనకేమో నర్స్ పేరు గుర్తుంది. లిఖిత తన కోసమే కదరా మళ్ళీ పక్క రోజు కూడా వెళ్ళాము. ఏం కాదులే కానీ వీలు చూసుకుని మన ఇద్దరం ఒకసారి వెళ్తూలే. నువ్వెంత క్రష్ రా దానికి. ఓకేనా, బాయ్.
నేను నిజంగా ఏం చేయలేదురా.
రే.
హలో చోబ్రా, సండే కదరా, ఈవినింగ్ ప్లాన్ చేద్దాం. సరే బాయ్.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.